ప్రతిపక్ష హోదాపై హైకోర్టులో పిటిషన్. జగన్కు ఎదురుదెబ్బేనా? విచారణకు వస్తున్న జగన్ పిటిషన్ ఇవాల్టితో తేలిపోతుందా? ప్రతిపక్ష హోదా రగడ స్పీకర్ రూలింగ్ను కోర్టు ప్రశ్నిస్తుందా అన్నదే ప్రశ్న. ప్రజా సమస్యలపై ఇలా పోరాడారో లేదో గాని తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదన్న అంశంపై మాత్రం ఎడతెగని పోరాటం చేస్తున్నారు వైఎస్ జగన్. ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా అదే నిర్వేదం వ్యక్తం చేస్తుంటారు. ఆ ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి ప్రజా సమస్యలపై మాట్లాడేది కొంత, తనను గుర్తించడం లేదని ఏడవటం కొండంత. ఇదే పరిపాటిగా మారింది జగన్కు. ఈ మధ్య మాట మార్చి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా పర్వాలేదు, కనీసం గంట సమయమైనా ఇవ్వాలని అడుగుతున్నారు. నిజంగా ప్రతిపక్ష హోదా అక్కర్లేకపోతే కోర్టులో వేసిన పిటిషన్ను ఎందుకు వెనక్కి తీసుకోలేదో? అదేమో గాని జగన్ వేసిన పిటిషన్ హైకోర్టులో విచారణకు వస్తోంది. స్పీకర్ రూలింగ్ను చట్టవిరుద్ధంగా ప్రకటించాలనేది జగన్ వాదన. అసెంబ్లీలో ప్రతిపక్షానికి పది శాతం సీట్లు కూడా లేవు కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వలేమని స్పష్టంగా చెప్పారు స్పీకర్. ఈ మధ్య చంద్రబాబు కూడా ఆ హోదా ప్రభుత్వం ఇస్తే వచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేది అని క్లారిటీ ఇచ్చారు. అంటే ప్రభుత్వం ఉద్దేశం సుస్పష్టం. ఇటు కోర్టు కూడా అసెంబ్లీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోదు. అందులోనూ స్పీకర్ ఇచ్చిన రూలింగ్పై జోక్యం చేసుకోవడం దాదాపుగా అసంభవం. ఈ విషయం చాలా సందర్భాల్లో క్లియర్గా కనిపించింది కూడా. అయినా సరే ఏదో టైంపాస్ కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు వైఎస్ జగన్. కోర్టు ఏం చెబుతుందో విందాం, అప్పటి వరకు కొంత సమయం గడిచిపోతుంది కదా అనే ధోరణిలోనే ఉన్నారు. కోర్టు కూడా అది తమ పరిధి కాదు అని చెబితే జగన్ పరిస్థితి ఏంటో. ఒక విధంగా స్పీకర్ నిర్ణయాన్నే కోర్టు కూడా సమర్థించినట్టు అవుతుంది. అయినా ఇలా ప్రతిపక్ష హోదా కోసం పట్టుబట్టి అసెంబ్లీకి రాని పార్టీని ఇప్పుడే చూస్తున్నాం. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి కూడా ప్రజలు తగినన్ని సీట్లు ఇవ్వలేదు. సహజంగానే కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా రాలేదు. అలాగని ఆ పార్టీ పార్లమెంటుకు వెళ్లకుండా ఉండిపోలేదు గదా. ఇక్కడ మాత్రం భిన్నంగా సాగుతోంది. సభకు వస్తూనే కోర్టులో పోరాడితే మరింత విలువ పెరిగేది. ఇప్పటికైనా ప్రతిపక్ష హోదా కోసం పోరాటం మానేసి ప్రజా సమస్యలపై పోరాడాలని హితవు పలుకుతోంది భారత చైతన్య యువజన పార్టీ.